Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత కొన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాం, ఈ రాజకీయ నాయకులు ఎవరైతే మీటింగులు పెడుతున్నారో ఆ మీటింగుల్లో పాపం సామాన్య కార్యకర్తలు, పేదవారు, వీళ్ళు ప్రలోభ పెట్టే ప్రలోభాలకి మందిస్తామని, బిర్యానీ ఇస్తామని, పూలు ఇస్తామని, వెహికల్ ఏర్పాటు చేసామని వీళ్ళు పెట్టే ప్రలోభాలకి తలొగ్గి, సరే గ్రామంలో ఉన్నటువంటి నాయకులు పిలిచినప్పుడు ఎలాగపోతే ఏదన్నా మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారా అనే ఉద్దేశంతో కూలి వస్తుంది కదా అని ఆశతో ఈ రోజున ప్రజలు రాజకీయ పార్టీల మీటింగులకి వెళ్తుంటే ఆ మీటింగుల దగ్గర వీళ్ళ ప్రాణాలు తీస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి నాయకుల్ని, పార్టీల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చూస్తున్నాం. సరే, ఇదంతా ఒక ఎత్తు. పార్టీ కార్యక్రమాలు జరిగేటప్పుడు యాక్సిడెంట్లు అవ్వటం, తొక్కిసలాట జరగటం, లేకపోతే దేవస్థానాలు జరగటం, సరే ఇలా జరుగుతున్నవి వీటిని కావాలని రాజకీయ పార్టీలు చేయట్లేదు అనుకుందాం. సరే, జరిగిన సంఘటనలకి వాళ్ళని బాధ్యులు చేయడానికి మనం కాకపోయినా, బాధ్యులు చేయలేకపోయినా, సంఘటన జరిగిన తర్వాత వీళ్ళు ఏదైతే మీడియా ముఖంగా మాట్లాడుతున్నారో ఆ మాటలను చూస్తే ఒక పక్క జాలి, మరొక పక్క కోపం వస్తుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా సంఘటనలు చూసాం రెండు పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. ఒక సంఘటన జరిగి ప్రజల ప్రాణాలు కోల్పోతే బాధ్యత గల నాయకుడైతే, బాధ్యత గల ప్రజాప్రతినిధి అయితే ఫస్ట్ మాట మా వల్ల తప్పిదం జరిగింది, మేము కావాలని చేయలేదు, కానీ మా వల్లే ఈ యొక్క పొరపాటు జరిగింది కాబట్టి ఆ కుటుంబాన్ని బాధ్యతగా మేము ఆదుకుంటాం అని చెప్పాలి. అంతే, అంతకుమించి వేరే మాటలు ఉండకూడదు. అది టీడీపీ అయినా సరే, వైసీపీ అయినా సరే. కానీ మన రాష్ట్రంలో దీనికి భిన్నంగా ఉంటుంది. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ కారు కింద పడి ఒక మనిషి చనిపోయాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటే వీళ్ళు ఏమంటారంటే, లేదు మీరు గుంటూరులో చీరల పంపిణీ ప్రోగ్రాం పెట్టేసి నువ్వు అక్కడ ఏడుగురిని చంపావు కదా, మరి నీ సంగతి ఏంది అని. వెంటనే ఆయన, అది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇంకో చాట మీటింగ్ పెట్టేసి అక్కడ ఒక ముగ్గురు నలుగురు చనిపోయారు కదా అంటారు ఆయన. తర్వాత ఏనంటాడు, నువ్వు పుష్కరాలు పెట్టావు కదా, పుష్కరాలకు నువ్వు వచ్చి సినిమా షూటింగ్ పెట్టావు కదా, అప్పుడు ఒక ముప్పై మంది చనిపోలేదంటాడు ఈయన. ఇది అసలు ఏంటి వీళ్ళకి నిజంగా లేదనుకుంటాను నేను.
ఒక పేదవాడి ప్రాణం పోయినప్పుడు ఆ ప్రాణానికి తప్పిదానికి సారీ చెప్పి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పాలి, అంతే. రెండు పార్టీలు అలా చెప్పట్లా. లిస్టు చూస్తే చాంతాడంత వస్తుంది. నాకు అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ చనిపోయిన వాళ్ళందరూ తల్లిదండ్రులు పాపం వాళ్ళ పిల్లల్ని కానీ వీళ్ళ చేతిలో పెట్టారేమో మీ పార్టీ కోసం చంపేయండి మా వాళ్ళని అని. మనం చూస్తుంటాం కదా, చాలామంది గర్వంగా చెప్తుంటారు, నా పిల్లలు దేశ బోర్డర్లో యుద్ధం చేస్తూ దేశం కోసం చనిపోయారని గర్వంగా ఫీల్ అవుతున్నా అని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు అంటున్నారు. అలానే వీళ్ళ తల్లిదండ్రులు కూడా పాపం వీళ్ళ పార్టీల్ని మెరుగుపరచడం కోసం పిల్లల్ని కనేసి చంపేయమని వీళ్ళ చేతిలో పెట్టారేమో. సిగ్గు లేకపోతే సరే, రెండు పార్టీల వ్యక్తులకి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. తప్పిదాన్ని తప్పిదామని ఒప్పుకోకుండా ఎదురు విమర్శలు ఏంటి? నువ్వు ఇంతమందిని చంపావంటే నువ్వు ఇంతమందిని చంపావు, లేదు నువ్వు చంపిన వాళ్ళకంటే నేను తక్కువ చంపాను కాబట్టి ఇంకొక ఇద్దరు నేను చంపుతాను, లేదు దీంట్లో కూడా గిన్నిస్ రికార్డు కావాలి కాబట్టి నువ్వు చంపిన వాళ్ళకంటే నేను ఎక్కువ మందిని చంపుతాను. ఇదే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉండి, బాధ్యతాయుతమైనటువంటి పార్టీలో ఉండి, ముఖ్యమంత్రులుగా పనిచేసి, మాజీ ముఖ్యమంత్రులుగా ఉంటూ ముఖ్యమంత్రులుగా పనిచేస్తూ మీరు మాట్లాడుతున్న మాటలు ఇవే. మీకోసమే నా పిల్లల పాప ఆ తల్లిదండ్రులు వాళ్ళని కనేసి పెంచి పెద్ద చేసి మీ మీటింగ్లు పంపేసి మిమ్మల్ని మీ చేతుల్లో చంపేయమని చెప్పేసి వాళ్ళకి పేరు ఇచ్చారా మీకు చంపేయమని? ఇప్పటికైనా మారండి స్వామి. పనికి మాలిన పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన సిద్ధాంతాలు మానేసి తప్పు ఎవరు చేసినా తప్పే. ఎవరు పార్టీ మీటింగ్కి వచ్చి కార్యకర్త చనిపోయినా సరే ఆ పార్టీదే బాధ్యత. మీ వల్ల మీరు చంపకపోయి ఉండొచ్చు, కానీ మీ ప్రోగ్రాంకి రావటం వల్ల జరిగింది కాబట్టి అతన్ని ఆదుకోవటం మీ బాధ్యత. ఆ కుటుంబానికి సారీ చెప్పడం కూడా మీ బాధ్యతే. మీకోసం పనిచేసిన కార్యకర్తలు మీ మీటింగులకు వచ్చి చనిపోతుంటే వాళ్ళని ఆదుకోవటానికి, వాళ్ళ కుటుంబానికి సారీ చెప్పడానికి కూడా అహం అడ్డొచ్చేసి ఈ రోజున ఆ చచ్చిపోయింది కాబట్టి నువ్వెంతమందిని చంపలేదంటే నువ్వెంతమందిని చంపలేదని చెప్పేసి మాట్లాడుకుంటున్నారంటే అసలు ఏమన్నా సిగ్గుందా? పల్లెటూర్లు అనుకునే వాళ్ళ గతంలో నువ్వు దొంగ నువ్వు దొంగ అని ఆ సిద్ధాంతం ఇప్పుడు నాయకులకు వచ్చినట్టుంది. నువ్వు నువ్వెంతమందిని చంపావంటే నువ్వెంతమందిని చంపావని చివరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ పార్టీ కార్యకర్తలందరినీ వరుసపెట్టి చంపేస్తారట్టుంది. మీరు గిన్నిస్ రికార్డు కూడా ఇందులో తెచ్చుకోవాలి. నువ్వు వంద మందిని చంపావు కాబట్టి నేను నూట ఒక్క మందిని చంపుతాను, లేదు నువ్వు నూట ఒకటి చంపితే నేను నూట రెండు మందిని చంపుతాను. మీ ఇద్దరు పోటీ పడి చంపేయండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పటికే మీ పరిపాలన, మీరు చేస్తున్నటువంటి చెత్త స్కీముల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఎటు చావుకు దగ్గరలోనే ఉన్నారు. ఈ రకంగా చంపేసి ఇన్సూరెన్స్లు అన్నీ వచ్చే ప్లాన్ చేస్తారా? సరే, జరిగిన ప్రతి సంఘటనలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు పాత్ర ఉందని నేను అన్ను.
సహజంగా మీటింగులు, జనసందోహాలు వచ్చినప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటుంది. పేద ప్రజల ప్రాణాలు కోల్పోతూనే ఉంటున్నారు. ఆ పేద ప్రజలకు ఉండాలి. వాళ్ళెవరో ర్యాలీలకు పోయి మీ ప్రాణాలు కోల్పోవటం ఏంది, మీ భార్య బిడ్డల్ని నడి రోడ్డు మీద వేయటం ఏందన్న ఇంగిత జ్ఞానం పోయి మీటింగులకి వెళ్ళే పేదలకు ఉండాలి. ఇలాంటి పనికి మాలిన కార్యకర్తలు ఉన్నంతకాలం నాయకులు అలానే ఉంటారు. కార్లు పెట్టి తొక్కించుకుంటారు, పుష్కరాల్లో చంపేస్తుంటారు, చీరల పంపిణీలు చంపేస్తుంటారు. ఇబ్బంది లేదు. వాళ్ళకి మిమ్మల్ని చంపడం పెద్ద సమస్య కాదు. మీరు సచ్చారని బాధపడటం కూడా పెద్ద సమస్య కాదు. మీరు చస్తే వారికి ఇంకొక ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వారు అవుతారు తప్పితే వారికి వచ్చే నష్టం లేదని కార్యకర్తలు గుర్తుంచుకోవాలని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నువ్వెంతమందిని చంపావంటే నువ్వెంతమందిని చంపావనే ధోరణిని పక్కన పెట్టేసి జరిగిన తప్పిదానికి ఖచ్చితంగా నైతిక బాధ్యత వహిస్తూ ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.